శాంక్షన్ చేసింది. ఇది రాజ్యసభలో మంత్రి గారు చెప్పినటువంటి సమాధానం. అంటే 3007 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెడితే 4661 కోట్ల రూపాయలు మేము ఇచ్చింది, శాంక్షన్ చేసింది కలిపని. పోనీ శాంక్షన్ చేసింది 318 తీసేసిన 4350 కోట్ల రూపాయలు వాళ్ళు ఇచ్చారు, 3007 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టిందని మంత్రి గారు రాజ్యసభలో ప్రశ్నకి సమాధానం ఇచ్చాడు. ఏది నమ్మాలి? నాకు అర్థమైన విషయం ఏంటంటే, కేంద్రం మేము మీరు అడిగిన దానికన్నా ఎక్కువ ఇచ్చామంటున్నారు. వీళ్ళేమో మాకు రావాల్సిన పేమెంట్ రాలేదు, అందుకే ఆయిల్ డబ్బులు లేక మేము ఏడుస్తున్నామని వీళ్ళు అంటున్నారు. ఏది నిజమో ప్రకటించండి అంటే అన్నీ కూడా వెబ్సైట్లో ఉన్నాయి చూసుకోండి అంటారు. ఆ వెబ్సైట్ ఎక్కడుందో ఎవరికి తెలియదు. మొన్న లక్కీగా ఏదో కొడుతుంటే ఒక వెబ్సైట్ దొరికింది, అందులో ఏదో పోలవరం అని చూసి కొట్టాను. కొడితే అది లాక్డ్, దాని పాస్వర్డ్ కొట్టాలట. ఆ పాస్వర్డ్ కోసం ధవళేశ్వరంలో ఎవరో తెలుసున్న ఇంజనీర్ని ఫోన్ చేసి అడిగాను. ఆయన అన్నాడు, మా లెవెల్లో ఉంటుందండి ఇది. ఆయనే చాలా పెద్ద లెవెల్ ఇంజనీర్, ఆయన లెవెల్లో ఉండదు అది ఓపెనింగ్. అంటే సీఎం గారు వెబ్సైట్లో పెట్టుకుని ఆయనే ఓపెన్ చేసి చూసుకుంటాడా ఏం నాకు అర్థం అలా. నేను ఎందుకంటున్నానంటే ఈ మాట, శ్వేతపత్రం ప్రకటించమంటే ఆయన చెప్పిన సమాధానం వెబ్సైట్లో అన్నీ పెడుతున్నాం చూసుకోండి అని. ఆ వెబ్సైట్ ఏదో చెప్పండి, ఫలానా వెబ్సైట్లో చూసుకోండి, మళ్ళీ చేస్తే ఆవిడ అడగడం సత్యం.